హలో అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. టీ కాఫీ తాగారా లేదా అందరూ? నేనైతే ఇంకా తాగలేదు, తాగాలి. పాలైతే కాగుతున్నాయి పొయ్యి పైన, గ్యాస్ పైన, పొయ్యి పైన అంటున్నా. సో ఏంటంటే మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. సో సండే వచ్చిందనుకో, నాకు లీవ్ ఉంటుంది కదా, సండే వచ్చిన రోజు అయితే సో బాగా నిద్రపోవాలి ఈరోజు అనుకుంటానండి. సో ఆ రోజు పడుకుంటాను కదా, పొద్దున్నే ఆ రోజు త్వరగా మెలకువ వచ్చేస్తుంది. ఆ రోజు నిద్ర పట్టదు సరిగా. డ్యూటీ మండే ఎప్పుడు వస్తుందో, సో డ్యూటీ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి డైలీ మార్నింగ్ నిద్ర లేవాలంటే కళ్ళు ఇలా తీసి నిలబెట్టినా కూడా నిద్ర అయితే చాలా ఎక్కువ వస్తుంది. సో ఇప్పుడు సిచ్యువేషన్ అట్లాగే ఉందన్నమాట. సో అందుకే మీతో చెప్పాలనిపించింది, అందుకే చెప్తున్నా. మీలో ఎంతమందికి ఇలా అవుతుందో కామెంట్ చేయండి. సో నాకైతే ఖచ్చితంగా ఇలాగే అవుతుందండి. సండే అయితే ఖచ్చితంగా సండే కోసం వెయిట్ చేస్తాను, మండే నుంచి సాటర్డే వరకు. సండే వచ్చిందా దేవుడు అనుకుంటాను, కానీ మండే వచ్చినాక నాకు స్టార్ట్ అవుతుంది నిద్ర అనమాట. లేసాను కానీ టైం అయిపోతుంది, ఇంకా 10-15 నిమిషాలు ఉంది అంతే. 7 గంటలకి 6:45 అయింది. ఇంకా నిద్ర అయితే బాగా ఏడుస్తుంది, ఏం చేసేయడానికి ఇంట్రెస్ట్ కూడా లేదు, పూర్తిగా నిద్ర లాగుతుంది. ఏం వద్దురా ఈరోజు లీవ్ వేసుకొని పడుకోవాలనుకుంటానా, అయినా చాలాసేపు పడుకోలేను. 1 అవర్ నిద్ర కోసం లీవ్ వేసుకోలేం కదా. మీలో ఎంతమందికి ఇలా అవుతుందో కమెంట్ చేయండి. ఓకే అండి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే, తలకాయ దూడడానికి కూడా ఓపిక లేదు, అందుకే ఇలా కూర్చోండను. హర్ష బాబాయ్ నేను చూపిస్తా. హర్ష ఏం చేస్తానమ్మా? రాసుకుంటున్నావా? ఎంత ఉంది రాసేది?
రాసేసి
చాలా ఉందే.
ఊరికేమా ఇది వేరే లెసన్.
అవునా, ఓకే సరే. మా హర్ష నిద్ర లేచి అయితే రాసుకుంటున్నాడు. టైం అయితే చూడండి అక్కడ 10 నిమిషాలు ఉంది ఇంకా. మా ఇంట్లో ఎక్కడ చూసినా బట్టలే, ఎందుకంటే బయట వేయడానికి వర్షం అయితే కొంచెం కొంచెమే కొంచెం కొంచెమే రాలుతూ ఉంటుంది. ఇవి ఆరకుండా మళ్ళీ కుళ్ళు గొబ్బు కొడతాయని ఇంక ఇలా ఇంట్లో ఫ్యాన్ల కింద అయితే వేసుకున్నాము. 2 రోజుల నుంచి అట్లాగే ఉందన్నమాట. బయట వెదర్ అయితే మొత్తం క్లైమేట్ బాగలేదు, సన్నగా తుంపర పడుతూ ఉంది, మూసుకో ఉంది, మోడంగా ఉంది. సో అందుకోసం ఇలా ఇంట్లో వేసుకున్నాము. మీ సైడ్ వర్షం వస్తుందా లేదా కామెంట్ చేయండి. ఇక్కడైతే బాగా ఎండ లేదు, ఏం లేదు. చిటి, ఓ చిటి, నాని, ఓ బాబు లే, మా 7 అయిపోయింది టైము, 8 కల్లా వ్యాన్ వస్తుంది, నువ్వు రెడీ అయ్యేది ఎప్పుడు? ఇంకా త్వరగా లే రా నాని. మీ ఇంట్లో పిల్లలు ఎలాగ చేస్తారని చూడండి. మా చిట్టిగాడు మాత్రం 100 సార్లు పిలిచినా కూడా నిద్ర సరిపోదు. 9 వరకు పడుకుంటే సరిపోతుంది అనమాట నిద్ర. అప్పటికి సగం క్లాసెస్ అయిపోయింటాయి. పొట్టి నాని ఓ నాని పొట్టి రామా, టైం అయిపోయింది, లే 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 లే, నేను పోతాను డ్యూటీకి, బాయ్ బాయ్. ఇక్కడైతే అన్నం ఉడుకుతుందండి మా ఇంట్లో. అన్నం ఉడుకుతుంది, కూర అయితే చికెన్, అంటే పక్కనే పాలు ఉన్నాయి, దాని పక్కనే కాఫీ ఉంది. కాఫీ రెడీ, రండి. గుడ్ మార్నింగ్ అందరూ, మరొకసారి గుడ్ మార్నింగ్ చెప్తున్నా అందరికీ. తాగేది రండి కాఫీ, నేను తాగుతున్నా, కాఫీ తాగుతున్నా. ఇప్పుడు కాఫీ రెడీ అయిపోయింది. చిట్టిగా అమ్మా, నిన్న సగం గ్లాస్ తాగేసి సగం గ్లాస్ వదిలేసిపోయినా. పూల వాసన కాఫీ. సంపంగి పూలు ఉన్నాయండి, సంపంగి పూలు మంచి స్మెల్ వస్తాయి, సూపర్గా ఉంటాయి. మన పూజలో చూపించాను కదా ఆ పూలు, అవేంటంటే మొత్తం ఫ్రిడ్జ్ అంతా మంచి స్మెల్, సూపర్గా సువాసన తెగజల్లుతూ ఉంటాయి, చాలా మంచి స్మెల్ అయితే వస్తుంటాయి అనమాట. సో దానివల్ల కూరగాయలు అన్నీ ప్రతి ఒక్కటి పూల వాసనే వస్తున్నాయి మా ఫ్రిడ్జ్లో. 7 అవుతుంది ఇప్పుడు కాఫీ తాగుతున్నా. సో మీరు ఎన్ని గంటలకు కాఫీ తాగుతారో కామెంట్ చేయండి, ఓకేనా? ఎంతమంది కాఫీ అలవాటు ఉందో. హలో అండి, హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? భోంచేసారా లేదా? నేను ఇంకా భోంచేయలేదు. ఇప్పుడైతే టైం 12 అవుతుంది. సో ఈరోజు అయితే కొంచెం డే నైట్ లేదు, చాలా కొంచెం హ్యాపీగా ఉంది. హ్యాపీగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఉంటుంది ఎందుకురా ఈ జన్మ, ఎందుకురా ఈ లైఫ్ అనిపిస్తుంది అనమాట. చాలా కష్టంగా అనిపిస్తుంది. అమ్మా దేవుడా, అసలు ఒక్కొక్కసారి 12కి 1 గంట అయిపోతుంది, ఒక్కొక్కసారి 3 గంటలు 4 గంటలు కూడా అవుతుంది, ఈవినింగ్ 3-4 కూడా అవుతుంది. అంత హెవీగా ఉంటుంది. ఫుడ్ తినకుండా కష్టపడితే కూడా అయిపోదన్నమాట. సో మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే చెప్తున్నాను, ఓకేనా? మనం అయితే ఈ అపార్ట్మెంట్లో అయితే వర్క్ చేస్తాము. సో మనలాంటి వాళ్ళు చాలామంది వర్క్ చేస్తారు ఇక్కడ, చాలా కొన్ని వేల మంది వర్క్ ఇక్కడైతే జాబ్ చేస్తారండి చాలామంది, ఓకేనా? లిఫ్ట్ అయితే వచ్చేసింది. ఊరిని పైకి అయితే వెళ్ళిపోతున్నాను. క్లారిటీగానే కనిపించట్లేదు. లిఫ్ట్ అయితే ఉన్నాను ఇప్పుడు.